శ్రీశ్రీ గారు ఎలా బాధపడుతూ రాశాడో అసలు ఇలాంటి పవన్ కళ్యాణ్ లాంటి బతలే ఈ లోకంలో క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక ఒక ఆడదాన్ని పెట్టుకుని నన్ను టీం బుర్ర చేద్దాం ఉన్నావురా. నెవర్. నువ్వు రేపే నీ సారితో చంపించినా సరే నా డెడ్ బాడీ వాళ్ళు చూడుతున్నా నా కొడక. నువ్వు తిట్టానికి నువ్వు పిరికివాడివిరా. రివాల్వర్ కొరకు పట్టుకొని దిండు కింద పట్టుకుని నిలబడిన యథార్థం నువ్వు తిరుపతి fellow. I never seen such a worst fellow in my life in politics. అయిపోయింది సార్, ఇవన్నీ బాధలే, కంక్లూజన్ లేదు. ఇక వాడి కంక్లూజన్ చేపిస్తాం. కనీసం నరకాసుడికో హిరణ్యకశిపుడికో కంసుడికో ఒక కంక్లూజన్ ఉండదు. ఇలాంటి జీవోత్సవాలకి కంక్లూజన్ ఉండదు. పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నిన్ను మాట్లాడేందుకు నిన్ను ఏమైనా వస్తున్నా. ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అందుకని లిమిట్ దాటి అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవాడిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు. రా ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్.
ఎందుకు మీరు ఈ వాగ్దానం చేసి ఎందుకు ఇవ్వరు? అదెందుకు అడగర్రా మీరు? ఆరు వందల వాగ్దానాలు చేసావు మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు, ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా? కుక్క టీవీ ఫైవ్ కుక్క, అదిరా మీడియం అంటే, అదిరా జర్నలిజం అంటే. నేను ప్రజల తరఫున పోరాడుతుంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా? నీకు లాభం ఉంది. ఎందుకు చెప్పంటావా? నాలాంటి వాళ్ళని తిట్టి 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 తిట్టిన తర్వాత మీకేమొచ్చింది? వాడు మన బిఆర్ నాయుడికి చక్కగా తిరుమల కొండలో నన్ను నాలాంటి వాడిని తిట్టించినందుకు, నాలాంటి వాడిని అణగదొక్కినందుకు చక్కగా ఆయనకి టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. ఆ ఉత్సాహంతో నాయుడు తెలుసు ఎట ఎట తిట్టిస్తున్నాడు, అరే రేపు నుంచి పోసాని గారిని చంపేసినా పర్వాలేదురా, ఆ లెవెల్లో వాడి గురించి మాట్లాడండి. కొండ మీద కూర్చొని, సార్ ఇక్కడ నువ్వు సిగ్గులేదురా నీకు, నువ్వు జర్నలిస్టువా, నువ్వు ఎందుకు పెట్టావు జర్నలిజం? ప్రజల కోసం. నీ డబ్బులు కావాలనుకో వడ్డీ వ్యాపారం చేసుకో, పొలం దున్నుకో, ఇంకో వ్యాపారం పెట్టుకో. మీడియా వ్యాపారం కాదురా సన్నాసి. మీడియా అంటే నథింగ్ బట్ సర్వీస్. ఎవరికి? ప్రభుత్వాలకు కాదురా, మాకు, మా ప్రజలకి. నేను ప్రజల తరఫున ఏమైనా అన్నానా? ఏమైనా అన్నానా చెప్పు. నేను తిట్లు తిట్లు తెగ బూతులు తిట్టానంట. ఒరే, ఒక తిట్టు వలన సమాజం నాశనం కాదురా. సమాజం ఎక్కడా నాశనం కాదు ఈ ప్రపంచంలో. ఒకడొకడు తిట్టాడంటే, రాస్కెల్ అన్నాడంటే, బాస్టర్డ్ అన్నా అంటే, నీ అమ్మ అన్నాడంటే ఆ తిట్టు సమాజం నాశనం కాదురా. సమాజం ఎప్పుడు నాశనం వద్దంటే మా దగ్గరకు వచ్చి అమ్మా మాకు ఓట్లేయండి, మీ కష్టాలు తీరుస్తా, మీ కన్నీళ్లు తుడుస్తా, మీకు లైట్లు ఇస్తా, మీకు చదివిస్తా, మీకు బూట్లు ఇస్తా, మీకు చెప్పులు ఇస్తా, అన్నం పెడతా, ఎకరాలు భూమిస్తా, ఇల్లు కట్టిస్తా అని ఎలక్షన్లు గెలిచిన తర్వాత క్వశ్చన్ చేస్తే చెప్పుతో కొడుతున్నారే, వాళ్ళ వల్ల ప్రమాదం. నేను వస్తాను అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరెవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి కేసు లోపలికి కేసురండి, రాయలూరు కేసురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసురండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ నోటీస్ దగ్గరికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము వీడియో.
కూర్చోండి సార్, ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ కూర్చోండి.
మీరు రండి రండి ప్లీజ్ ప్లీజ్, మీరు రండి ప్లీజ్, మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి. అవసరం నాకు లేదు.
మేడం. మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
పెట్టద్దమ్మా ఫోన్, వద్దు పెట్టద్దు.
ఏమండి ట్యాబ్లెట్ ఇస్తాను.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తున్నారు కొంచెం.
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్, రండి సార్.
అన్నం మందు పెట్టేసుకోవాలి.
ఏమండి ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇక్కడేమో బాగా నొప్పి
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం,
వద్దు అబ్బా
వచ్చింది నొప్పి.
మీ పేరు మేడం.
సార్, మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు, నోటీస్ మాకొద్దు, మీరు తీసుకోండి, తీసుకోవద్దు
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం,
ఆయన తిరుగుతారు.
తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దండి.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము
మేము మా మా ఆవిడ సంబంధం
సార్. రండి సార్, మాకు మీకు ఇబ్బంది లేక చూసుకోండి సార్, ప్లీజ్ కోఆపరేట్ చేయండి, ఏం ఇష్యూ లేదు ప్లీజ్ సార్.
సార్. అప్పుడు చెప్తున్నాను
డ్రెస్ డ్రెస్ జరిపిస్తాం మేడం.
ఎక్కడికండి మీరు ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడికి ఎక్కడండి అంటే ఎక్కడ?
సార్ కడప జిల్లాలో ఓబులార్పల్లి పోలీస్ స్టేషన్ అని ఉంటుంది మేడం. ఓబులార్పల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడ అన్నమయ్య డిస్ట్రిక్ట్, తిరుపతి దగ్గర, తిరుపతి నుంచి వన్ హండ్రెడ్ కిలోమీటర్లు అవుతుంది మేడం.
ఇప్పుడు రాత్రి పూట వస్తే
మీకు ఇంటిమేషన్ ఇస్తాం మేడం, మీకు ఏ స్టేషన్ తీసుకుని పోతున్నాం అన్ని ఇస్తున్నాము. మీ పేరు చెప్పండి మేడం.
కాదండి, మీరు వచ్చేవాళ్ళు ఆహా పొద్దునే రావచ్చు కదా, ఇంత రాత్రిపూట ఎందుకు
అన్న అంటే మేడం, మేడం అరెస్ట్ ఇంటిమేషన్ ఉంది మేడం.
వద్దు వద్దు, ఇక్కడ చెప్పొద్దు, పోలీసులు వద్దు, తీసుకోవద్దమ్మా, వద్దు, తీసుకోవద్దమ్మా, తీసుకోవద్దు.
తీసుకోండి మేడం. తీసుకోకపోతే అది లీగల్ ఫార్మాలిటీస్ మేడం. తీసుకోకపోతే వాళ్ళు మేడం లీగల్ ఫార్మాలిటీ సార్, తీసుకోకూడదు అంట సార్.
సార్ మీ పిల్లలు
మా మేము అరెస్ట్ చేసిన విషయము మీ మిస్సెస్ గారికి, మేడం గారికి మేము చెప్పాము, మీ అబ్బాయికి చెప్పాము.
చెప్పక్కర్లేదు,
బాబు ఫోన్ పక్కన పెట్టుమా, బాబు ఫోన్ పక్కన పెట్టు ప్లీజ్.
చెప్పద్దు, పని అమ్మ అన్నం పెట్టరా అమ్మ, కూర్చోండి సార్.